చిత్తూరు జిల్లా పుంగనూరులో వైసీపీ నాయకులు కల్తీ మద్యంపై నారావారి సారా అంటూ నినాదాలు చేస్తూ భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ కూడలి నుంచి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం తయారీ, విక్రయాలను అరికట్టడంలో విఫలమైందని వైఎస్ఆర్సీపీ నేతలు ధ్వజమెత్తారు. గ్రామంలో నకిలీ మద్యం ఏరులై పారుతుందని, పేద ప్రజలు ఆ నకిలీ మద్యం సేవించి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారని వారు ఆరోపించారు. ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టి నకిలీ మద్యాన్ని అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ ర్యాలీలో చిత్తూరు మాజీ MP N Reddappa, Punganur municipal chairman Aleem Basha, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం, మన శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశానుసారం, మిథున్ రెడ్డి గారి సూచనల ప్రకారం పుంగనూరు నియోజకవర్గ పరిధిలో ఈరోజు నకిలీ మద్యానికి నిరసనగా మేమంతా కూడా ర్యాలీ, ధర్నాలు, రాస్తారోకలు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల యొక్క క్షేమాలను కూడా మర్చిపోయి ఈ ప్రభుత్వం సంపాదనే ఒక ధ్యేయంగా పెట్టుకొని నకిలీ మద్యాన్ని ఎక్కడికక్కడ ఊర్లో అంతా కూడా తయారు చేసి పేద ప్రజల మీద ప్రయోగాలు ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నిటిని కూడా నశించాలి. ఎందుకంటే పేద ప్రజలు ఏదో కూలీ నాలి చేసుకొని సాయంత్రం ఏదో తన ఒళ్ళు నొప్పుల కోసం ఏదో తాగాలనుకుంటే ఈ నకిలీ మద్యం వలన వాళ్ళ ఫ్యామిలీలే నాశనమయ్యే పరిస్థితులు ఏర్పడినాయి. కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ నకిలీ మద్యాన్ని అరకట్టండి, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని క్షీణించకుండా ఈ మద్యాలన్నింటినీ కూడా నిలువరించి మాకు మంచి ప్రభుత్వం అని చెప్పి మీరందరూ కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకున్నాను. ఎందుకంటే ప్రజల యొక్క ఎక్కడ ఈ రోజు గ్రామాల్లో ఎక్కడ చూసినా ఏర్లే పారుతున్నది మద్యం. అది కూడా మన ప్రభుత్వం తరఫునైతే.